బట్ శివాని చూస్తే కొంచెం సేజ్ లాగా, అలా సెయింట్ లాగా అనిపిస్తున్నారు కదా, అది ఏంటి అసలు ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది?
That is his goal అండి. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది కదా. సో మనం ఎలా ఉంటుందంటే ఆ క్యారెక్టర్ ఒక గోల్ కోసం వర్కౌట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ గోల్ని డీవియేట్ చేసే సినారియోస్ వచ్చినాయో దాన్ని హ్యాండిల్ ఎలా చేశారు, ఆ హ్యాండిల్ చేసే టైంలో తన గోల్ ఎలా రీచ్ అయ్యారు అని చెప్పే క్యారెక్టర్ అది.
మరి కృష్ణలీల అంటున్నారు, శివుడిని శివతత్వాన్ని కూడా చూపిస్తున్నారు, ఇది ఎలా బ్లెండ్ చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
ఎలా అంటే అండి, as I told you, this is two lifes love story, రెండు జన్మల ప్రేమ కథ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పర్సన్తో కనెక్ట్ అయ్యి ఉన్నాను, ఆ పర్సన్తో మాట్లాడుతూ ఉన్నాను, చాలా తక్కువ టైంలో వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉన్నాను. తను నాకు నా గోల్ ఏమైపోయింది అంటే, అసలు ఎందుకు ఇంత తక్కువ టైంలో ఈ అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను, ఎందుకు ఇంత తక్కువ టైంలో ఈ అమ్మాయిని లేకుండా నేను ఉండలేకపోతున్నాను అనే ఆలోచనే నా గోల్ అయిపోయింది. ఎప్పుడైతే నా గోల్ అయిపోయిందో ఆ గోల్ని ఒక పాయింట్లో with the help of God నాకు రివీల్ అవుతుంది అనమాట. That is called Krishna Leela. Leela అంటే his play, Krishna God, God's play, అదే కృష్ణలీల అండి.
ఓకే, చూడాలి అసలు. I think here comes the supernatural thing and all కదా.
Thing true true true. ఆ కృష్ణుడు ఎలా ప్లే చేశాడు, శివుణ్ణి ఎలా చూపించాడు అనేది కృష్ణలీల.
Yeah,
కాన్సెప్ట్ ఏంటంటే what ever మనం ఏదో సగంలో విడిపోయిన ఏదైనా ఒక శక్తి మమ్మల్ని, anything will try to bring the two forces together, complete చేయడానికి సగంలో విడిపోయిన ఏదైనా ఒక purest love. So many forces will come together to make sure that love unites అనేది maybe that's the way.
wow, I think ఇది A age group అయినా ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్న వాళ్ళైనా కనెక్ట్ అయ్యే ఒక ఎలిమెంట్ అనిపిస్తుంది ఇది. Because it can be some love for art కూడా ఉండొచ్చు. పాస్ట్ లైఫ్లో ఒక ఆర్ట్కి ఒక లవ్ ఉండొచ్చు, ఒక మనిషికి ఒక లవ్ ఉండొచ్చు. యా, I think ఇంత ఏమంటారు కాంప్లెక్స్ స్టోరీ, కాంప్లెక్స్ ఇమోషన్స్ని స్క్రీన్ పైన తీసుకొస్తున్నప్పుడు డిఓపి కానీ మ్యూజిక్ భీమ్స్ గారు ఎస్పెషల్లీ, సో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అది మేము ఆల్రెడీ మోషన్ పోస్టర్ టీజర్లో చూస్తున్నాము, చాలా బాగా ఎలివేట్ చేశారు యాక్చువల్గా. సో ఎలా వాళ్ళని ఎలా చూస్ చేసుకున్నారు? అండ్ భీమ్స్ గారు gives 100% all blockbusters, chartbusters. <laughs> So పాటలు అవి ఎలా కుదిరాయి? Tell something about.
Bheems అన్న ఫస్ట్ థింగ్ ఏంటంటే, యాక్చువల్గా ఈ కథని నేను నమ్మిన తర్వాత భీమ్స్ అన్నకి స్టోరీ చెప్పినప్పుడు భీమ్స్ అన్న he so down to earth person అండి. Such a humble person I never met. ఖాళీగా ఉంటే నాకు ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ నుంచి భీమ్స్ అన్న తెలుసు అనమాట. సో తను ఖాళీ ఉంటే ఇంటికి వెళ్ళిపోయి పొలం పని చేసుకునే వ్యక్తి, తన పని ఏదో తను చూసుకుంటారు, మళ్ళీ మ్యూజిక్ వర్క్ ఉన్నప్పుడే వచ్చి పని చేస్తూ ఉంటారు. ఇంత హంబుల్ పర్సన్, ఒక వర్క్ని గాడ్ లాగా రెస్పెక్ట్ చేసే పర్సన్, ఈ కథ ఆయనకి వెళ్ళి చెప్పంగానే నేను ఇది చేస్తున్నాను అని చెప్పారండి. అంతే. చెప్పాలి అంటే ఒక్క ఇన్సిడెంట్ చెప్పాము, చెప్పిన తర్వాత నుంచి తనే లీడ్ చేయడం మొదలుపెట్టాడు అనమాట. భీమ్స్ అన్న కానీ భాస్కర్ భట్ల గారు సింగిల్ కార్డ్ అన్ని సాంగ్స్ ఆయనే చెప్పారు. సో వీళ్ళు యాక్చువల్గా నేను భీమ్స్ అన్నతో కానీ భాస్కర్ భట్ల గారితో కానీ సీనియర్ డిఓపి కెమెరామెన్ గారు సతీష్ ముత్యాల గారు కానీ అందరూ సీనియర్స్తో నేను వర్క్ చేస్తున్నప్పుడు, ఈవెన్ ధన్య గారు కూడా <laughs> సీనియర్స్తో వర్క్ చేస్తున్నప్పుడు అరే వీళ్ళు వచ్చి ఎలా మనల్ని లీడ్ చేస్తారు, ఇప్పుడు నేను కొత్త పర్సన్ని, నేను డైరెక్టర్గా డైరెక్షన్ టీంలో వర్క్ చేయలేదు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఎవరి దగ్గర పని చేయలేదు, మనల్ని ఎలా తీసుకుంటారా అనుకున్నప్పుడు ఎప్పుడైతే మనలో ఉన్న ఒక సిన్సియర్ అప్రోచ్ ఉందండి, that will make people do whatever they want. అది నేను నమ్మాను భీమ్స్ అన్న విషయంలో అయినా. భాస్కర్ భట్ల గారు అంత గొప్ప, చూడండి ఒక్కసారి మీరు ఒక సాంగ్ వినంగానే కనెక్ట్ అవుతున్నారు. అంత సింపుల్గా చెప్పేవాళ్ళు. నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, సార్ ఇక్కడ ఇది, సరే ఈ సాంగ్లో నేను ఎలాంటి కథ చెప్పాలనుకుంటున్నాను అనగానే ఎప్పుడు ఏ టైంలో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఏది చెప్పినా కూడా అన్నీ రిసీవ్ చేసి ఫస్ట్ మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పి he will always take inputs from me. అరే ఇంత పెద్ద ఆయన ఇన్పుట్స్ ఎలా తీసుకుంటున్నారు అనేది ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ అయితే నేను సారంకి చూస్తూ ఉండేవాడిని అనమాట. భాస్కర్ భట్ల గారు రెండు కాఫీ కూర్చుందాం అంటారు, కూర్చుని మీరు ఇందులో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటారు. అరే ఇంత హంబుల్గా ఒక పర్సన్ ఎలా ఉంటారు అనుకునేవాడిని. అది భాస్కర్ భట్ల గారైనా భీమ్స్ అయినా రఘు మాస్టర్ అన్ని సాంగ్స్ ఆయన కొరియోగ్రఫీ చేశారనమాట. వెళ్ళగానే సార్ నాది ఫస్ట్ నేను ఇలా ఇది చేస్తున్నాను రఘు మాస్టర్ అని చెప్పగానే, నువ్వు మర్చిపోడాలింగ్, నువ్వు నాకు ఇచ్చేయి, నేను హ్యాండిల్ చేసుకుంటానని చెప్పేవాళ్ళు. సీన్ సిచ్యువేషన్ చెప్తాను, హ్యాండిల్ చేసుకుంటూ ఉంటారు.
Wow,
సో అంత సపోర్ట్ ఇచ్చారండి భీమ్స్ గారు.
అమేజింగ్. సో అందుకనే ఈరోజు ఇంత మంచి అవుట్పుట్ వచ్చింది.
ట్రూ ట్రూ.
యాక్చువల్లీ మనం ఇప్పటి వరకు దేవన్ గారిలోని డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎక్కువ మాట్లాడుతూ వచ్చాం కదా. Actually yeah, in front of the camera హీరోగా <laughs> మీ ఎక్స్పీరియన్స్ కానీ ఎలా ఫైనల్గా ఎలా అనిపించింది overall experience being an actor in front of a camera?
అది యాక్చువల్లీ ధన్య చెప్తే బాగుంటుంది.
అదే నేను అనుకున్నా, నేను చెప్పాలా సీనియారిటీ అని కాదు, because we see him కదా. See, first of all, he's a very good looking guy, screen presence కాబట్టి. లైక్ నేను I'm just talking technicality because we're film, like అంటే ఫస్ట్ మనకి స్క్రీన్ ప్రెజెన్స్ అనేది it's very important, our visual presentation, how we're. So అందులో, యా, సో అందులో he actually scores very very high mark in that. So visually అయిపోయింది దట్. అది ఒక పక్కన పెడితే, he takes care of his body very well, he works out and బాగా చూసుకుంటాడు. He takes care of himself very well. And initially he was very shy when we were doing a photo shoot and all that, because he's a gentleman. He's a very decent guy, no? So he'll be like, "Is it okay if I hold? Is it okay if I" I said, "Please be free. You have nothing to worry about. You're being, నువ్వు క్యారెక్టర్లో ఉన్నావు, నువ్వు చేస్తున్నావు, నీ వర్క్ నువ్వు చేయి, I'm comfortable, do it" అన్నట్టు చెప్పాను. And even if he's a director, Manjusha, నేను కొన్నిసారి, because if it's his first film, కొన్ని expressions I used to tell him, అరే దేవన్, ఇది ఒక్కటి దేవన్, do little bit more, you're looking beautiful, you're looking extremely handsome and charming. ఇంకా కొంచెం ఇదైతే జనాలకి ఇంకా మంచిగా వెళ్తుంది అంటే, ఈగోకి అస్సలు తీసుకోడు మంజుష. I'm telling you, no, he'll be like, అవునా, ఇంకోటి చేయమంటావా, ఇంకోటి చేయమంటావా, నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా అని he will do it. Yeah, అస్సలు లేదు, zero ego. I used to tell him, maybe ఇది అలా చేస్తే బాగుంటుంది, ఈ ఎక్స్ప్రెషన్ వద్దు, నీకు సూట్ అవ్వట్లేదు అని నేను చెప్పేదాన్ని. I used to give him little suggestions. అది ఫస్ట్ భయంగానే చెప్పాను. ఆ తర్వాత when he's taking it so easily, I used to just tell him.
అంటే ఆ తర్వాత యాక్షన్ కట్ కూడా చెప్పారండి నా సీన్స్‌కి.
Yes, ఆయనకు ఒక సెంటిమెంట్ ఉంది, he will wrap up, he only will tell. But ఆ అదృష్టం నాకు మాత్రం ఇచ్చాడు. He said, "okay ధన్యా, నువ్వు చెప్పే ఈరోజు" అన్నట్టు. So I was so lucky that చాలామంది డైరెక్టర్స్ ఇవ్వరు కదా అలాంటి opportunity. He asked only me.
so నెమ్మదిగా అది Collaborative అయిపోయింది అనమాట.
Yeah, very collaborative.
True. True.
Actually Jyotsna గారు, యా.
డైరెక్షన్ హ్యాండిల్ చేస్తూ, ప్రొడక్షన్ కూడా అన్ని వర్క్స్ మాక్సిమం హ్యాండిల్ చేస్తూ, ఆ స్ట్రెస్‌ని స్క్రీన్ మీద కనిపించకుండా చాలా చేశాడు. అది నేను ప్రతి సీన్‌లోని నేను ప్రతి చూస్తూనే ఉన్నాను నేను.
ఆ యాక్టింగ్కే ఎక్కువ టెన్షన్.
Yes.
అది టెన్షన్ కనపడకుండా చూపించాలంటే అది ఇంకో రకమైన acting. He's doing acting two times.
అవునవును, two layers of acting. Yeah, so మీరు అవుట్పుట్ చూసారా మొత్తం సినిమా? సో ఎలా అనిపించింది మీ బ్రదర్ పర్ఫార్మెన్స్ ఆన్ స్క్రీన్? మీ బ్రదర్ని చూడగానే ఏమనిపించింది?
He is beautiful. ఇంకా స్క్రీన్ ప్లే చూస్తే అనుకున్న దానికన్నా చాలా అద్భుతంగా, మనం ఒక 70% అలా అనుకుంటే he shows 1000%.
ఆయన బయటకి కనిపించట్లేదు కానీ అర్థమవుతుందండి లోపల full blushing.
ఏం కాదు.
He's genuine.
Yeah.
His hard work is genuine. His passion is genuine. His goal is very clear.
I think ఆ ట్రాన్స్పరెన్సీ అండ్ ఆ జెన్యూనిటీ ఉంది కాబట్టే ఇంత సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ని ఇంత హ్యాపీగా కంప్లీట్ చేసుకుని మా ముందుకు వచ్చారు. అండ్ సినిమా తీయడం ఎంత కష్టమో దాన్ని చక్కగా ప్రమోట్ చేసి ఆడియన్స్ దగ్గర తీసుకువెళ్ళడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. సో ఎలా ఆడియన్స్ని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సినిమాకి రావడానికి, ఎలా చూడాలనుకుంటున్నారు?
ఆడియన్స్ ఎప్పుడు వాళ్ళు కంటెంట్ని రెస్పెక్ట్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎంత స్మార్ట్ ఉంటారు అంటే, వచ్చే డైరెక్టర్ కొత్త డైరెక్టరా, వచ్చే హీరో కొత్త హీరోనా, ఇదేమీ చూడరు వాళ్ళు. కథ బాగుందా, కథ బిలీవబిలిటీ చూస్తారు. ఎప్పుడైతే కథ బాగుందో, మనకి రీసెంట్గా వచ్చిన చిన్న మూవీనా పెద్ద మూవీనా, ప్రతి మూవీని if content is good audience will promote అండి. నేను అదే నమ్మాను. ఈ ప్రమోషన్స్ విషయంలో ఇది నాకు కొత్త, నేను ఎలా దీన్ని తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు మీకు ఎలా అయితే స్టోరీ is powerful అని చెప్పానో, నేను ఆడియన్ కూడా పవర్ఫుల్గా అని చెప్తానండి. ఫస్ట్ నేను ఇది విన్నప్పుడు నేను ఆడియన్గానే విన్నాను. సో ఎప్పుడైతే నాకు ఇన్ని కనెక్టింగ్ ఫ్యాక్టర్స్ అనిపించినాయో, ఈవెన్ నేను ఆడియన్లోంచి వచ్చిన వ్యక్తిగా నేను ఎలాంటి కంటెంట్ని ఇష్టపడతాను అనేది నాకు చాలా క్లారిటీ ఉంది కదా. సో ఆడియన్స్ ఎప్పుడు ఆ గుడ్ కంటెంట్ని ఎప్పుడు ప్రమోట్ చేస్తారండి. నేను అదే కాన్ఫిడెన్స్తో ఈ సినిమాని తీశాను.
సూపర్, అసలు మంచి క్లారిటీతో ఉన్నారు, అంతే క్లారిటీతో సినిమా కూడా తీశారని అర్థమైపోయింది ఈ మాటల్లో కూడా.